ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చెట్టుకి అయితే ఇప్పుడు ముదిరిపోయింది ఆకు, దూసేసాను. దూసేసిన పాట మొగ్గలు పువ్వులు బాగా అయితే వచ్చాయి. ఆకు ముదిరిపోయి నాకు దూస్తేనే పువ్వులు పోస్తుంది అనమాట. అందువల్ల మొక్కలు బాగా అయితే పూసినాయి, నిండుగా వచ్చింది అనమాట చెట్టు. ఈ మా రేగుల చెట్టుకి అయితే ఒకప్పుడు ఇది పెద్ద మొక్కగా ఉన్నింది. ఇది రేగులకు అడ్డమని తీసేసాం అనమాట. తీసేసిన పాట మళ్ళా కింద ఏర్లు వేసుకొని బాగా వచ్చేసింది అనమాట. తీసినా కూడా వచ్చేసింది అనమాట. ఇది మైక్ పూలు అనమాట. మైకులు ఉన్నట్టు చూడండి ఎలా ఉన్నాయో. రేకులు రేకులు దడికి మైక్ పూలు చెట్లు అనమాట. కొనవరికి చూడండి ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా బాగా వచ్చేసి. అప్పుడు కల్లుకోవాలి కొన్ని. ఇవన్నీ అయ్యే, ఇవన్నీ మైక్ చెట్లు పూలు. పూలు చూడండి, అప్పుడు అల్లుకోవాలి చెట్టు. అల్లుకోను కాబట్టి ఇంకా బాగుండిపోయింది. అంటే లోడేసిన వల్ల చిగురు వేసుకొని వచ్చింది అనమాట. దడికి అడ్డమని తీసేసాం అనమాట ఒకప్పుడు. మళ్ళీ ఇదంతా అల్లుకోపోయింది అనమాట ఈ చెట్లు అనమాట. ఇవన్నీ మొగ్గలు వచ్చిన్నాయి. ఇవన్నీ కానీ వచ్చాయి అనుకో ఇంకా నిండుగా అయిపోతుంది అనమాట. దడికి సోగా బాగా నీట్గా బాగా ఉంటుంది అనమాట. ఇట్లా అలా పచ్చ కలర్ కాదు అయితే ఈ చెట్టు పేరు మటుకు తెలియదు అనమాట. చెట్లు మటుకు బాగుంటాయి నీట్గా బాగా సోగా. ఇవన్నీ మొగ్గలు ఇంకా రావాలి, ఈ మొగ్గలు ఇవి ఇంకా రావాలి అనమాట. రేకుల దడికి మైకు పూల దడి అనమాట సోకి. ఇంకొక మల్లి చెట్టు ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఇది మల్లి చెట్టు పూలు చూడండి ఎంత సోగా ఉన్నాయో. తాళ్ళు తాళ్ళుగా ఇలాగ తాళ్ళు తాళ్ళుగా అంటే తాడు మల్లె పువ్వు అంటాను నేనైతే. మీరేమంటారో తెలియజేయండి. గొల్లబా ఉంది అది ఇంట్లో, గొల్లబా పువ్వు కాడే ఉంది అదే. నా చేతిలో పట్టుకుంటా చిన్న కర్రీ గొల్లబా బాగుంది. తాడు మల్లె పువ్వు చెట్టు అనమాట ఇది, సోగా బాగుంటుంది అనమాట. ఈ చిన్న వ్లాగు ఈ రోజుకైతే ఇంతేను. బాయ్.